AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో కార్తీక జ్యోతిని వెలిగించిన భక్తులు. కార్తీక దీపోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పెద్దిరాజుపాలెం గ్రామంలోని హృదయగిరి సూదికొండపైన కార్తీక జ్యోతి ఘనంగా వెలిగించబడింది. శ్రీ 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 కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం వెనుక భాగంలోని ఈ పవిత్ర గిరిపైన భక్తులు అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. జగతా శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పుణ్య కార్యక్రమంలో బాబా మహదేవ్, సురేష్ రాజు, సిద్ధబత్తుల సత్యనారాయణ, అడప భాస్కర్, చిక్కాల శ్రీను, శివ అయ్యప్ప స్వాములు, కోర్ని నాని యాదవ్ తదితరులు పాల్గొని భక్తిభావంతో జ్యోతిని వెలిగించారు. గ్రామ పెద్దలు, స్థానిక భక్తులు కలిసి విశేషంగా సహకరించగా ఆలయ కమిటీ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించింది. కార్తీక మాసంలో భక్తి భావనతో నిర్వహించిన ఈ కార్యక్రమం భక్తజనులను ఆకట్టుకుంది. హరిహర మహదేవ్ నినాదాలతో హృదయగిరి మారుమోగిపోయింది.
శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వయంభూ దేవాలయమైనటువంటి శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామివారి దివ్య సన్నిధానం నందు లోక కళ్యాణార్థం పరిసర గ్రామ భక్తుల క్షేమం కోసం అనేక రుగ్మతల నుంచి ప్రజలను కాపాడడం కోసం తలపెట్టినటువంటి చక్కటి కార్యక్రమం అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. ఇది గత ఏడాది మన సురేష్ రాజు గారు, జగతశ్రీని గారు, అలాగే పెద్దలు, పరిసర గ్రామ భక్తులందరి సహాయ సహకారం చాలా అద్భుతంగా గత ఏడాది చేయడం జరిగి అంతకు మించి ఈ ఏడాది భక్తుల సహకారంతో, వీళ్ళందరి సహకారంతో చాలా అద్భుతంగా జరిగినటువంటి కార్యక్రమం. అందరికీ మేలు జరగాలని, అందరూ శుభశాంతి ఉద్యోగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ హరహర
వెలిగింపు చేస్తే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పి ఇలా సంకల్పం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ చాలా జాగ్రత్తగా చాలా ఓపికగా చేశారు. దానికి స్పందించిన చుట్టుపక్కల గ్రామాలస్తులు అయితే మొత్తం అందరూ కూడా ఈ సంవత్సరం అత్యంత వైభవంగా ఘనంగా జరిగింది. సుమారు 100 మంది భక్తులు రావడం జరిగింది కొండపైకి. అలాగే సుమారు 180 నుండి 200 కేజీలు నెయ్యితో చాలా అద్భుతంగా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంకి ఇచ్చేసిన భగవద్బంధువులందరికీ కూడా, అలాగే చుట్టుపక్కల గ్రామాలు అయితేనే దాతలందరికీ కూడా ఆ పరమశివుడి ఆశీర్వచనం ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. నారాయణ హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ముందుగా భగవద్బంధువులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే గత సంవత్సరం 2024లో మన ఈ పెద్దిరాజుపాలెం గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల గ్రామాల పెద్దలు అందరూ కలిసి, ముఖ్యంగా సురేష్ రాజు గారు, జగతా శ్రీనివాసు వీళ్ళంతా కలిసి ఇక్కడ ఈ శివాలయం ప్రతిష్టాపన జరగడం, శివాలయం స్వయంభూగా ఉన్నటువంటి అన్నపూర్ణ సహిత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత లాస్ట్ 2024 పోయిన సంవత్సరం ఇక్కడ ఉన్నటువంటి సూదికొండ మీద అరుణాచలంలో ఎలాగైతే జ్యోతిని
శివ హృదయాచల శివ హృదయాచల శివ హృదయ శివ.